భారతదేశ వ్యాప్తంగా ఉండే హిందువులు ఎక్కువ శాతం మంది కొలిచే దేవుళ్ళలో శ్రీరాముడు కూడా ఒకరు. హిందూ మతంలో శ్రీరాముడి పట్ల ప్రజలకు అచంచలమైన విశ్వాసం, భక్తి ఉంటుంది. మామూలు రోజుల్లో శ్రీరామునికి పూజలు చేస్తూ ఉంటాము. ఇకపోతే శ్రీరామనవమి పండుగ శ్రీరామునికి అంకితం చేయబడింది. ఈ పండుగను శ్రీరాముని జన్మదినోత్సవంగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో శుక్లపక్షం తొమ్మిదవ తేదీన పవిత్రమైన రామనవమిని జరుపుకుంటారు. రాముని అనుగ్రహం పొందటానికి భక్తులు రామనవమి నాడు రాముడికి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్లో శ్రీరామనవమి ఏప్రిల్ పదిహేడున జరుపుకుంటారు. శ్రీరాముణ్ణి ఆరాధించడం ద్వారా మనిషి జీవితంలోని అన్ని బాధలు, కష్టాలు, నష్టాలు శాశ్వతంగా తొలగిపోతాయని, ఆ శ్రీరాముని అనుగ్రహం కూడా లభిస్తుందని నమ్ముతారు. అంతేకాకుండా ఈ శ్రీరామనవమి పండుగ రోజున సీతారాముల వారి కళ్యాణం చేస్తూ ఉంటాము. అయితే ఆర్థికపరమైన సమస్యలు తొలగి మనకు లాభం చేకూరాలన్నా శ్రీరామనవమి పండుగ రోజు సాయంత్రం కొన్ని రకాల పనులు చేస్తే చాలు, ఆ శ్రీరాముని అనుగ్రహం మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది. ఆర్థిక లాభం కోసం రామనవమి రోజు సాయంత్రం ఒక గిన్నెలో నీటిని తీసుకొని రామరక్ష మంత్రాన్ని ఓం శ్రీం హ్రీం క్లీం రామచంద్రాయ శ్రీం నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఆ తర్వాత ఆ పవిత్రమైన జలాన్ని మీ ఇంట్లో నలుమూలలా చల్లితే మీకున్న ఆర్థికపరమైన సమస్యలు, నరదిష్టి, నరఘోష అన్నీ కూడా ఇబ్బందులు మీకు తొలగిపోతాయి. అలాగే సంతానం కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. వీళ్ళు ఏం చేయాలి అంటే కొబ్బరికాయను తీసుకొని ఒక కొబ్బరికాయను తీసుకొని ఎర్రటి గుడ్డలో చుట్టి సీతాదేవికి సమర్పించి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేయటం వల్ల వీళ్ళకి త్వరలోనే సంతాన ప్రాప్తి కలుగుతుంది. కొంతమంది కోర్టు సమస్యలతో, కోర్టు వ్యవహారాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు ఏం చేయాలంటే కోర్టు ముందు నెయ్యి లేదా నూనె దీపం వెలిగించి శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ అని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేయటం వల్ల కోర్టు సమస్యలు తొలగుతాయి. వివాహంలో అడ్డంకులు వస్తూ ఉంటాయి కొంతమందికి. వీళ్ళు శ్రీరామనవమి రోజు సాయంత్రం సీతారాములకు పసుపు, కుంకుమ, గంధాన్ని సమర్పించి ఓం జై సీతారాం అని నూట ఎనిమిది సార్లు జపించాలి. శ్రీరామనవమి రోజున మద్యం సేవించడం, మాంసం తినటం లాంటివి చేయకూడదు. చిన్న చిన్న పరిహారాల వల్ల మనకున్న సమస్యలన్నీ ఆ సీతారాముల వారు తీరుస్తారు, అనుగ్రహం కలుగుతుంది.